సన్నిధానాల్లో ఇలా ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. భారతదేశము అతిపెద్ద ప్రజాస్వామ్య దేశము, అతిపెద్ద లౌకిక రాజ్యము భారతదేశము. చాలా గొప్ప సంస్కృతులు ఉన్నాయి మన దేశంలో, భిన్న భాషలు ఉన్నాయి, భిన్న మతాలు ఉన్నాయి. కానీ మనమంతా ఒక్కటే భారతీయులం.
నారాయణపురం వాస్తవ్యులు వీరప్రసాద్ గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు 51 రూపాయలు సమర్పించారు.
చూడొచ్చు, స్వామి యొక్క సన్నిధానానికి ఈరోజు భక్తులు రద్దీ అనేది బాగానే కొనసాగుతూ ఉంది.
జై నరసింహ, జై జయ నరసింహ.
స్వామి సన్నిధికి వేలాది మంది భక్తులు చేరుకుంటూ ఉన్నారు. చూడొచ్చు, బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో బాలకలు బాలికలు ఎక్కువగా వస్తూ ఉంటారు. చిన్నపిల్లల్ని ఎక్కువ తీసుకొస్తా ఉంటారు. ఎందుకంటే బాల ఉగ్ర నరసింహస్వామి,
511 రూపాయలు సమర్పించారు. జయ నరసింహ, జయ నరసింహ. పసుపులేటి గోపయ్య.
ఎందుకంటే బాల ఉగ్ర నరసింహస్వామికి బాలలంటే చాలా చాలా ఇష్టం. ఎక్కువ మొత్తంలో బాలలు స్వామి సన్నిధికి వస్తూ ఉంటారు.
పైనంపల్లి వాస్తవ్యులు దండాల నాగిరెడ్డి గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు 101 రూపాయలు సమర్పించారు.
సమయం 1 గంట
జై నరసింహ, జై జయ నరసింహ.
అవుతున్నది. స్వామి సన్నిధానికి భక్తులు వేలాదిగా చేరుకుంటూ ఉన్నారు. సరే, ఏదైనా కానీ ఈరోజు కొంత భక్తుల సంఖ్య అనేది కొంచెం మేర తగ్గిందన్న చెప్పవచ్చు. ప్రతిరోజు కూడా నిత్యం వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా రామ మందిర నిర్మాణం ఉంది కాబట్టి అనేక దేవాలయాల్లో పూజా కార్యక్రమాల్లో ముఖ్యంగా పాలు పంచుకుంటూ ఉంటారు. కాబట్టి భక్తులంతా కూడా మరి ఈ రోజు కూడా స్వామి సన్నిధికి వస్తూనే ఉన్నారు. చూడొచ్చు మనం.
గుడికి ఎదురుగా అన్నప్రసాదం జరుగుతుంది.
అదే అక్కడ కౌంటర్ ఉంది, కింద కౌంటర్ ఉంది చూడు, అక్కడే లడ్డు కౌంటర్. ఇటు దిగాను, అటు దిగాను, ఎదురుగానే కౌంటర్ ఉంది.
విరాళాలు ఇవ్వదలుచు
బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు మనం.
గోవిందా గోవిందా గోవిందా. మీరు ఎంత గోడ వైపు వస్తే స్వామి అంత చక్కగా కనపడతారు. మీరు ఎంత ఇటువైపు వస్తే అంత అంటే కొంచెం కొంచెం కనపడతారు, మిగతా పూర్తి భాగం కనపడతారు. పరిపూర్ణమైన
బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు 21వ తారీఖు సోమవారము. స్వామి సన్నిధానానికి భక్తులు వేలాదిగా చేరుకుంటూ ఉన్నారు.
స్వామి సన్నిధానంలో చూడొచ్చు భక్తులు. ఈరోజు 22వ తారీఖు, క్షమించండి 21 అని చెప్పాను. ఈరోజు 22వ తారీఖు భక్తులు వేలాదిగా చేరుకుంటా ఉన్నారు స్వామి సన్నిధానానికి.